సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం కొత్తగోల్ తండాకు చెందిన 30 మంది యువకులు బుధవారం బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా ఆ పార్టీ రాష్ట్ర నాయకులు ఒర్సు వేలాంగిరాజు మాట్లాడుతూ బీజేపీలో కుటుంబ పాలనను స్థానం లేదని, ప్రజల పార్టీ అని, పార్టీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు లభిస్తుందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఛాయ్ అమ్ముతూ ప్రధానిగా దేశాన్ని పాలిస్తున్నారని ఆయన గుర్తు చేశారు. ప్రధాని మోదీ పాలన పట్ల ఆకర్షితులై పెద్ద సంఖ్యలో యువకులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు బీజేపీలో చేరుతున్నారని అన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారాన్ని ప్రజలకు వివరించి చైతన్యపరచాలని, పార్టీ పటిష్టతకు ప్రతి కార్యకర్త సైనికులు ఆ పనిచేయాలని కోరారు. హుజూర్నగర్ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ పై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నానని, సంజయ్ కి ఎమ్మెల్యే వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బొలిశెట్టి కృష్ణయ్య, యశ్వంత్, నూనె సులోచన తదితరులు పాల్గొన్నారు.
బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
అనంతగిరి మండలం కొత్త గోల్తండా నుంచి టీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీ నుంచి దగ్గర దగ్గర విద్యావంతులు, యువకులు దగ్గర దగ్గర 30 మంది భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. దీనికి ముఖ్య కారణం నిన్న మన ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో పక్కన ఎమ్మెల్యే గారు, హుజూర్నగర్ ఎమ్మెల్యే గారు శానంపూడి సైదిరెడ్డి గారు, కోదాడ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య గారు చేసిన వ్యాఖ్యలకు స్పందించి అనంతగిరి మండలం నుంచి టీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులు ఏమేమి ఉన్నాయని నిలదీస్తూ వారి మీద వీరికి గిరిజనులు ఇలా చేసిన అన్యాయానికి వాళ్ళు బాధపడి ఆ యొక్క వ్యాఖ్యలకి వీళ్ళందరూ చింతిస్తూ ఆ పార్టీలందరూ కూడా రాజీనామా చేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, బీజేపీ ఆధ్వర్యంలో అందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది బీజేపీలో. నేను అడుగుతున్నాను, ఆర్టీఓ ఆఫీస్ హుజూర్నగర్కి ఎందుకు వచ్చిందో అందరికీ తెలుసు. ఈఎస్ఐ హాస్పిటల్ ఎవరి వల్ల వచ్చిందో ప్రజలందరికీ కూడా తెలుసు. నేను అడుగుతున్నా, మా జిల్లా అధ్యక్షులు బొబ్బా భాగ్యరెడ్డి గారు మీకోసం రెడీగా ఉన్నారు హుజూర్నగర్లో. మీరు నిన్న ఏమేమి అడిగారో వాటన్నిటికి కూడా సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నారు. అవకాశం ఉంటే మీరు వెళ్ళండి. అదేవిధంగా దుబ్బాక ఎలక్షన్లో నీకు ప్రచారం చేయడానికే నీకు దమ్ము లేదు. నీకు దుబ్బాక పోయి సీఎం గారు ప్రచారం చేయడానికి దమ్ము లేదు. ఆడికి పోతే ఎక్కడ ప్రజలు నిలదీస్తారని చెప్పేసి ఈ పైసల మంత్రి అంటారు దుబ్బాక పాత బస్ స్టాండ్ దగ్గరికి రాని. ఆ పాత బస్ స్టాండ్ ఎట్లుంటుందో అందరికీ తెలిసింది నీ పాత బస్ స్టాండ్ సంగతి. దళితులకు 3 ఎకరాలు ఇస్తానన్నారు, ఎక్కడ అయ్యలేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నారు, ఎక్కడ అయ్యలేదు. మళ్ళీ నేను ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పేసి మళ్ళీ దబాయిస్తున్నారు. కోదాడ అసెంబ్లీలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చాయి, ఎంతమందికి వాంటెడ్ ఉంది, ఎంతమంది అప్లికేషన్లు పెట్టుకున్నారు, కట్టిన డబుల్ బెడ్రూమ్లు మొన్న వానలకి ఎన్ని మునిగిపోయినాయో ఈ ప్రజలందరికీ కూడా తెలుసు.
ఈ యొక్క విషయంలో భారతీయ జనతా పార్టీ రేపు త్వరలో జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని మా అందరికి కూడా మంచి ధీమాగా ఉన్నాం మీ అందరం కూడా. ఎందుకంటే యువకులు, విద్యావంతులందరూ కూడా భారతీయ జనతా పార్టీలు ఈరోజు జాయిన్ అవ్వటం, వారి యొక్క అభిప్రాయాలు చెప్పటం, అన్నా మీ అందరం మీ వెనక ఉన్నాము, భారతీయ జనతా పార్టీ ముందుకెళ్ళిద్ది, ఆ ముందుకెళ్ళే దిశలో మా యొక్క సపోర్ట్ కూడా ఉంటుందని చెప్తే మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళు జరగటం, వాళ్ళ యొక్క జాయినింగ్ జరగటం.
కొంత ముందుకు పోయి పెట్టాడు.